అందరికీ నమస్కారం. Welcome back to our channel chinnaakkatho kasepu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామా? మనము ప్రీవియస్ వీడియోలో పిల్లలకు జాగుణింతం నేర్పించాం కదండి. అయితే ఈరోజు ఒత్తు ఝ అంటే ఇదన్నమాట. ఓకేనా అండి? మనము ఈ గుణింతాన్ని నేర్పిద్దాం. మరి మనం కా నుండి జాగుణింతాన్ని నేర్పించాం కదండి. మరి మీ పిల్లలకు మీరు అవి నేర్పిస్తున్నారా? వాళ్ళు కరెక్ట్గా చదివారా, చదువుతున్నారా? ఇది అన్నీ కూడా మీరు కరెక్ట్గా గమనించుకోండి. ఓకేనా అండి? మరి గుణింతాలు రావడం వల్ల వాళ్ళు ఈజీగా తెలుగు చదవడానికి అవకాశం ఉంటుంది. ఒత్తులు నేర్చుకుంటే ఇంకా ఈజీగా చదువుతారు కాబట్టి మనము ఇవి నేర్పిస్తున్నాం కదండి. ఈరోజు ఝా గుణింతము పిల్లలకు నేర్పిద్దాం. ఓకేనా అండి? ఓకేనా అండి? గుణింతం అయితే గుణింతం ఎలా రాయాలి, ఎలా చదవాలి అనే విషయాన్ని నేను మీకు చూపిస్తాను. ఝ, ఝకు దీర్ఘమిస్తే ఝా, జా గుడిస్తే జి, జాకు దీర్ఘమిస్తే జీ, జా కొమ్మిస్తే ఝు, జా కొమ్ము దీర్ఘమిస్తే ఝూ, జాకు రుత్వం ఇస్తే ఝృ, జాకు రుత్వం దీర్ఘమిస్తే ఝృ, జాకేత్వం ఇస్తే ఝే, జాకేత్వం దీర్ఘమిస్తే ఝే, జా కింద ఐత్వం ఇస్తే ఝై, జాకోత్వం ఇస్తే ఝో, జాకోత్వం దీర్ఘమిస్తే ఝూ. జా కౌత్వం ఇస్తే ఝౌ, జాకు సున్నా పెడితే ఝం, జాకు రెండు సున్నాలు పెడితే జహ. ఓకేనా అండి? మరి ఈ విధంగా మనము రాయడం నేర్చుకోవాలి. ఝ, ఝకు దీర్ఘమిస్తే ఝా, జా గుడిస్తే ఝి, ఒత్తి పలకాలి అంతే. జాగుడు దీర్ఘమిస్తే ఝీ, ఝా కొమ్మిస్తే ఝు, ఝా కొమ్ దీర్ఘమిస్తే ఝూ, ఝాకృత్వం ఇస్తే ఝృ, జాకృత్వం దీర్ఘమిస్తే ఝ్రూ, ఝాకేత్వం ఇస్తే ఝే, ఝాకేత్వం దీర్ఘమిస్తే ఝే, జా కింద ఐత్వం ఇస్తే ఝై, జాకోత్వం ఇస్తే ఝో, జాకోత్వం దీర్ఘమిస్తే ఝో, ఝాకౌత్వం ఇస్తే ఝౌ, జాకు సున్నా పెడితే ఝం, జాకు రెండు సున్నాలు పెడితే జహ. ఓకేనా అండి? మళ్ళీ ఒకసారి నేను చదివి వినిపిస్తాను. ఝ, ఝకు దీర్ఘమిస్తే ఝా, ఝా గుడిస్తే ఝి, ఝ గుడి దీర్ఘమిస్తే ఝీ, ఝా కొమ్మిస్తే ఝు, ఝా కొమ్ దీర్ఘమిస్తే ఝూ, ఝాకృత్వం ఇస్తే ఝృ, ఝాకృత్వం దీర్ఘమిస్తే ఝ్రూ, ఝాకేత్వం ఇస్తే ఝే, ఝాకేత్వం దీర్ఘమిస్తే ఝే, ఝా కింద ఐత్వం ఇస్తే ఝై, ఝాకోత్వం ఇస్తే ఝో, జాకోత్వం దీర్ఘమిస్తే ఝో, జాకౌత్వం ఇస్తే ఝౌ, ఝాకు సున్నా పెడితే ఝం, జాకు రెండు సున్నాలు పెడితే జహ. అయితే మనము ఇక్కడ గుణితము ఇది నేర్పిస్తాం కదండి, ఇక్కడ ఈ రెండు ప్లేస్ల దగ్గర మాత్రం పిల్లలకు అర్థమయ్యేటట్టు చెప్పాలి. ఎందుకంటే ఝే ఝే ఝై సేమ్ జో కూడా ఇక్కడ మనం ఓత్వం అంటే ఇది వస్తుంది, కానీ ఇక్కడ ఈ రెండు మా గుణింతానికి యా గుణింతానికి ఝా గుణింతానికి ఇలా ఏత్వం ఇచ్చి ఇంకో కొమ్మిస్తే జో అవుతుంది. మళ్ళీ ఇక్కడ సేమ్ ఝాలాగే అంటే దీనిలాగే రాసి దీనికి దీర్ఘం ఇవ్వాలి. ఓత్వం దీర్ఘం ఇలా ఇవ్వద్దు, ఓ ఓత్వం ఓత్వం దీర్ఘం ఇలా ఇవ్వద్దు. కాబట్టి ఇవి రెండు గమనించి పిల్లలకు చెప్పాలి. నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి ఘ ఝ. ఇవి మనము పిల్లలకు సెకండ్ ఘ ఇక్కడ ఇస్తాం గీత, ఝాకు ఇక్కడ ఇస్తాం.
ఇది గమనించుకోవాలి. మనము ఝాకు ఇక్కడ సెకండ్ ప్లేస్లో, ఘాకు ఇలా తలకట్టు, ఝాకు తలను ఆనుకోనే అంటే తల పైనే ఉంటుంది, కానీ ఘాకు మధ్యలో నెక్ వస్తుంది, అంటే ఇక్కడ ప్లేస్ ఉంటుంది. ఇవి గమనించుకోవాలి. అంటే పిల్లలకు ఇంత చిన్న విషయాలను కూడా చెప్పాలి, లేకపోతే వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతారు. దీన్నే ఘ అనుకుంటారు, దాన్నే ఝ అనుకునే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి పిల్లలకు ఖచ్చితంగా ఈ రెండు అక్షరాల మధ్యలో మీరు తేడా చెప్పాలి. నెక్స్ట్ ఈ గుణింతాన్ని రాసి పిల్లల చేత చదివించాలి. వాళ్ళనే త్రీ త్రీ టైమ్స్ లేదంటే ఫైవ్ టైమ్స్ వాళ్ళు ఎలా రాస్తారో మీకు తెలుస్తుంది కాబట్టి దాన్ని అనుసరించి మీరు పిల్లలకు రాయించండి. ఓకేనా అండి? మరి చదివేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఒత్తి పట్టి పలికి చదివేటట్టుగా చూడండి. నెక్స్ట్ నేను ఇంతకుముందు చెప్పినట్టు ఝో ఝో ఈ రెండు అక్షరాలకి కూడా మీరు తేడా చెప్పండి. ఓకేనా అండి? మరి ఇది జాగుణింతం. నెక్స్ట్ వీడియోలో మనము టాగుణింతం, చాచా జాజా ఇని గుణింతం కూడా ఉంటుంది, కానీ దానితో మనకి ఏం అవసరం ఉండదు. ఇప్పుడు ఈ ఝాతో కూడా కొన్ని పదాలే మనకు వస్తాయి, కానీ ఇది నేర్చుకోవాలి, కంపల్సరీ నేర్చుకోవాలి. ఇని అనేది అవసరం లేదు. ఓకేనా అండి? నెక్స్ట్ టాగుణింతము పిల్లలకు నేర్పిద్దాం. ఓకేనా అండి? మరి మీకు ఈ గుణింతాలు నేను చెప్పే విధానం మీకు నచ్చుతుందా లేదా? నచ్చితే కనుక మీరు నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటానండి. బాయ్ అండి.